ప్రభావతి అయితే అర్జెంటుగా నగలు తీసుకున్నారా అని చెప్పేసి చెప్పగానే ఇక అప్పుడే మనోజ్ అయితే అమ్మ అమ్మిన నగలు నేనెలా తీసుకురాగలను అని చెప్పేసి చెప్పగానే ప్రభావతి అయితే ఒకసారిగా షాక్ అయిపోతుంది అనమాట. ఏంట్రా నువ్వు అనేది అని చెప్పేసి అనగానే అవునమ్మా డబ్బుల కోసం అమ్మేశాను అని చెప్పేసి చెప్పగానే ఇక ప్రభావతి అయితే తలపట్టుకొని కూర్చుంటుంది అనమాట. ఇప్పుడు నేను ఏం చేయాలరా, ఆ నగలను ఎలా తీసుకురావాలని చెప్పేసి అన్ని బాధపడుతూ ఉండగానే ఇక వెంటనే మనోజ్ అయితే అమ్మ నేను ఆ నగల్ని ఫోటో తీసుకున్నానని చెప్పేసి ఫోటో అయితే చూపిస్తాడనమాట. ఇక ప్రభావతి అయితే బతికించారు అని చెప్పేసి అంటది. ఇక వెంటనే కామాక్షి అయితే ఇప్పుడు ఏం చేస్తావు వదిన, సేమ్ అలాంటివి నగలు కొత్తవి చేయిస్తావా అని చెప్పేసి అడుగుతుందన్నమాట. ఇక ప్రభావతి అయితే అంత లేదు, అది అడిగిందంటే ఏదో ఒక్కసారి అలా వేసుకొని తీసేస్తుంది, శబ్దం చేసింది కదా వేసుకొని అని, అందుకే కవరింగ్ నగలు తెప్పిస్తాను అంతే. రే మనోజ్ వెళ్ళి సేమ్ అలాంటి నగలు తీసుకుని రా అని చెప్పేసి మనోజ్ని అయితే పంపిస్తుంది అనమాట. ఇక మనోజ్ అయితే అలాంటి నగలు చేయించి తీసుకొని తెస్తాడు. ఇక వాటి మళ్ళీ ఎప్పట్లాగే బీరువాలో అయితే పెట్టేస్తుంది అనమాట. ఇక అప్కమింగ్లో అయితే బాలు మీనా వాళ్ళైతే బంగారం షాప్కి అయితే వెళ్తారనమాట. నగలు తాకట్టు పెట్టేసి ఇక బామ్మగారి కోసం అని చెప్పేసి చైన్ తీసుకుందాం అని చెప్పేసి సెలెక్ట్ చేసుకుంటారు. ఇక తర్వాత ప్రభావతి ఇచ్చిన నగలను అయితే తాకట్టు గురించి మాట్లాడుతూ ఉండగానే ఇక అవి చెక్ చేసిన షాప్ అతనైతే ఇవి దొంగ నగలు అని చెప్పేసి బాలు మీనా వాళ్ళైతే బాగా అవమానిస్తారనమాట. ఇలా ఎంతమందిని మోసం చేస్తున్నారు, మీరు ఇచ్చినవి దొంగ నగలు, కావాలని ఇలా చేస్తున్నారు కదా మీరు అని చెప్పేసి బాగా తిడతారనమాట. ఇక బాలు మీనాలకైతే అవి అసలు నగలు కాదు, ఇక గిల్ట్ నగలు అని చెప్పేసి అర్థమైపోతుంది. ఇక తర్వాత బాలు అయితే మీనా తీసుకుని ఇంటికి అయితే వస్తాడనమాట. ఇక అప్పటికే ప్రభావతి మనోజ్ వాళ్ళు అయితే కంగారు పడిపోతూ భయపడుతూ ఉంటారు. కారు వచ్చి ఆగిందమ్మా అని చెప్పేసి మనోజ్ అనగానే కారు రావటం కదరా నా చావు వచ్చిందని చెప్పేసి ఇక ప్రభావతి అయితే మనోజ్తో అంటుంది. చూడాలి మరి బాలు ఇంటికి వచ్చి ఎలాంటి గొడవ చేయబోతున్నాడు, ఎంత రచ్చ చేయబోతున్నాడు ఏంటి అనేది మిస్ అవ్వకుండా రేపు మన ఛానల్లో తెలుసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you friends.